Akkineni Naga Chaitanya సమంతలు కలిసి నటించిన మొదటి కాంబినేషన్ సినిమా ఏం మాయ చేసావే. వీరిరువురు ఆ సినిమా నుంచి మంచి స్నేహితులు. సమంత ఏం మాయ చేసిందో చైతూను లవర్ గా చేసేసుకుంది. వీరిరువురి కాంబినేషన్ లో ఏం మాయ చేసావే, ఆటోనగర్ సూర్య, మనం ఈ మూడు చిత్రాలు విడుదలయ్యాయి. మనం సినిమాలో అయితే ఈ జంట చూడముచ్చటిగా ఉందని ప్రేక్షకుల నుండి కూడా కితాబులు అందుకున్నారు. వీరిద్దరి పెళ్లికి నిశ్చితార్థం హైదరాబాద్ లో ఘనంగా జరిగిన విషయం కూడా తెలిసిందే. వీరి పెళ్లెప్పుడబ్బా అంటూ అభిమానులు ఎదురు చూపులు చూస్తున్నారు. వీరి ఎదురు చూపులు ఫలించినట్లున్నాయి. ఈ జంట పెళ్లితో ఒక్కటయ్యే రోజు దగ్గరకొచ్చేసింది అని చెప్పుకుంటున్నారు సినీ జనాలు. అక్టోబర్ ఆరవ తేదీన Naga Chaitanya సమంతలు వధూవరులుగా పెళ్లి పీటలపై కూర్చోబోతున్నారన్న వార్త వినిపిస్తోంది. కానీ అధికారికంగా సమాచారం బయటకు రాకపోయినా ఓ ఇంటర్వ్యూలో Naga Chaitanya ఇదే విషయాన్ని చెప్పాడు. చూడచక్కని ఈ జంట త్వరలో ఒక్కటవ్వాలని కోరుకుందాం.